రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం కీలకమైన సూచనలు జారీ చేసింది. మరోవైపు దేశంలోని 26 రాష్ట్రాలకి సంబంధించి కూడా ఐఎండీ కీలక అప్డేట్స్ ఇచ్చింది. మరిన్ని వివరాలు.
రాష్ట్రానికి వడగాలుల ముప్పు పొంచి ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, ములుగు, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో వడగాలుల తీవ్రత పెరిగే అవకాశముందని తెలిపింది. గత 11 ఏళ్లలో ఈ జిల్లాల్లో ఏడాదికి సగటున 21 నుంచి 40 రోజుల పాటు వడగాలులు నమోదు కాగా ఈసారి వాటి తీవ్రత పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నట్లు ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం పేర్కొంది. మే నెలతో పాటు జూన్ నెలలోనూ వడగాలుల పరిస్థితి కొనసాగుతుందని తెలిపింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో 2025 సంవత్సరానికి గాను రాష్ట్ర ప్రభుత్వం తాజాగా హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ని అమలు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న యాక్షన్ ప్లాన్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక సంస్థ టీజీడీపీఎస్ పరిధిలో ఉన్న 1089 ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ల ద్వారా గంట గంటకు ఉష్ణోగ్రతల్ని అంచనా వేస్తున్నారు. ప్రతి 10 చదరపు కిలోమీటర్లకు ఒక కేంద్రం ఉండగా హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో 2 చదరపు కిలోమీటర్లకు ఒకటి అందుబాటులో ఉంది. ఉష్ణోగ్రత, గాలిలో తేమ, వర్షపాతం వివరాల్ని వెంట వెంటనే నమోదు చేయడంతో పాటు ఎప్పటికప్పుడు సమాచారాన్ని కంట్రోల్ సెంటర్కు ఈ కేంద్రాలు చేరవేస్తున్నాయి. దీని ఆధారంగా ప్రతి గంటకు వాట్సాప్, ఈమెయిల్, సంక్షిప్త సందేశాలతో అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. 3 రోజుల ముందస్తు సమాచారాన్ని కూడా అందజేస్తున్నారు. ప్రధాన కూడళ్లు, జనసమ్మర్ద ప్రాంతాలు, కలెక్టరేట్లలో ప్రత్యేక ఎల్ఈడీ తెరలు ఏర్పాటు చేసి హెచ్చరికల సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్నారు. అర్బన్ ప్రాంతాల్లో కూల్ వార్డులు ఏర్పాటు చేసి వడదెబ్బ బాధితులకు చికిత్స అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. వడదెబ్బ మృతులకిచ్చే పరిహారాన్ని ప్రభుత్వం 50,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయలకు పెంచింది. మండల స్థాయిలో రెవెన్యూ, పోలీసు, వైద్య శాఖల అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీ వడదెబ్బ మరణాలు నిర్ధారిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. వడగాల్పుల హెచ్చరికల నేపథ్యంలో వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి యాక్షన్ ప్లాన్లో భాగంగా మార్గదర్శకాలు జారీ చేశారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల మధ్య వీలైనంత వరకు ఎండ నుంచి దూరంగా ఉండాలని, కార్మికులైతే మధ్యాహ్నం 2 గంటల పాటు నీడపట్టున విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. పరిశ్రమలు, సంస్థల్లో పనిచేసే కార్మికులకు రొటేషన్ పద్ధతి అమలు చేయాలని యాజమాన్యాల్ని ఆదేశించింది. చాలినంత నీళ్లు, ద్రవ పదార్థాలు తీసుకోవాలని సూచించింది. శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా 104 డిగ్రీల ఫారెన్ హీట్కు చేరితే వడదెబ్బ సోకినట్లు గుర్తించి వెంటనే వైద్యుడిని సంప్రదించాలని పేర్కొంది. అర్బన్ ప్రాంతాల్లో కూల్ వార్డులు ఏర్పాటు చేసి వడదెబ్బ బాధితులకు చికిత్స అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. కాగా రాష్ట్రంలో వడగాలుల పరిస్థితి కొనసాగుతుంటే దేశంలోని 26 రాష్ట్రాలకు భారీ వర్షాల హెచ్చరికలు జారీ చేసింది. పిడుగులు, వడగళ్లు పడే అవకాశం కూడా ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. మే 8వ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని రాజస్థాన్, గుజరాత్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, కేరళలో భారీ వర్షంతో పాటు ఈదురుగాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని హెచ్చరించింది.
గుజరాత్, మహారాష్ట్రలో వడగళ్ల వర్షం కురిసే అవకాశముందని, అదే సమయంలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయని ఐఎండీ పేర్కొంది. Bureau report, Doordarshan news.